Welcome to Vyoma Current Affairs Today. So November twenty sixth ఒక విశేషం ఉంది, దాన్ని మనం ఇప్పుడు చర్చిద్దాం. అంత అంతకన్నా ముందు ఆస్పిరెంట్స్ కి ఒక చిన్న సూచన. So group one, group two, group three, group four and S I civils ఇలా ఏ లెవెల్ ఆఫ్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కైనా ఉపయోగపడేలా రూపొందిస్తున్న వ్యోమా కరెంట్ అఫైర్స్ మెటీరియల్ ఫ్రీగా అందిస్తుంది. మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కంటెంట్ను తీసుకోవచ్చు. రైట్. సో ఇప్పుడు మనం నవంబర్ ట్వంటీ సిక్స్త్ ఇంపార్టెన్స్ కు ఒకసారి వెళ్దాం. సో నవంబర్ ఇరవై ఆరవ తేదీని మనకు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక దినోత్సవంగా ప్రకటించారు. ఏంటా దినోత్సవం అనంటే రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించారు. రైట్. సో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నవంబర్ ట్వంటీ సిక్స్త్ ని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి నాడు నిర్ణయించారు. సో ఎందుకు అంటే భారత రాజ్యాంగాన్ని November twenty six nineteen forty nine okay ఈ సంవత్సరం నాడు ఆమోదించారు. అంటే భారత రాజ్యాంగం లేదా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాను ఆమోదించి డెబ్బై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ఈ నేపథ్యంలో మనం కొన్ని చిన్న చిన్న అంశాలని ఈ క్లాస్లో ఇప్పుడు చూద్దాం. సో భారత రాజ్యాంగాన్ని రాయడానికి మనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అవసరమైందన్నమాట. రైట్. సో మరి ఎవరు రచించారు అంటే రాజ్యాంగ సభ. రైట్. రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని రచించింది. ఈ రాజ్యాంగ సభను ఎవరు ఏర్పాటు చేశారు అంటే పరోక్ష పద్ధతిలో ఈ రాజ్యాంగ సభ ఎన్నిక అయ్యింది. అండ్ ఈ రాజ్య రాజ్యాంగ సభ ఎన్నిక నైన్టీన్ ఫార్టీ సిక్స్ నాడే మనకు పూర్తయింది. ఆ తర్వాత మళ్ళీ పాకిస్తాన్ ఏర్పాటు కావడం, ఆ తర్వాత కొంతమంది సభ్యులు నిష్క్రమించడం, ఇట్లాంటి సంఘటనలన్నీ కూడా మనకు జరిగాయి. సో రాజ్యాంగ రచనకు కాను మనకు వివిధ కమిటీలను ఏర్పాటు చేశారు. అండ్ మరి ఇన్ని కమిటీలలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ కీలకమైన కమిటీ ఏది అంటే డ్రాఫ్టింగ్ కమిటీ లేదా ముసాయిదా కమిటీ. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ లేదా ముసాయిదా కమిటీకి నేతృత్వం వహించింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే అంబేద్కర్ ను father of constitution of India లేదా భారత రాజ్యాంగ పితగా అభివర్ణిస్తూ ఉంటారు. అండ్ అదేవిధంగా ఈ రాజ్యాంగ సభకు సలహాదారుగా బెనగల్ నరసింహారావు, బిఎన్ రావు వ్యవహరించారు. సో చాలా క్రియాశీలకమైన పాత్ర ఆయన పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచే ఆయన రాజ్యాంగ రచనలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. అండ్ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కు మరి భారత్ తరఫున ఎన్నికైన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మనకు బెనగల్ నరసింహారావు. అదేవిధంగా బెనగల్ నరసింహారావు ఆయన బ్రదర్స్ కూడా చాలా క్రియాశీల పాత్రకు పోషించారు భారతదేశంలో. లైక్ ఒక బ్రదర్ బెనగల్ రామారావు, ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు గవర్నర్ గా బాధ్యతలు నిర్వహించారు కూడా. అండ్ అదేవిధంగా మనకి ఐక్యరాజ్య సమితి సర్వసభ మనకు సెక్రటరీ జనరల్ పోస్టుకు సంబంధించి మనకు డాక్టర్ బెనగల్ నరసింహారావును ఎన్నుకోవాల్సి ఉండింది. అయితే అన్ఫార్చునేట్లీ అప్పుడే ఆయన ఓకే హెల్త్ బాగాలేకపోవడం ఇవన్నీ కారణాలు ఉన్నాయి. సో ఆ విధంగా గొప్ప స్టేట్స్మెన్ గా ఆయన మనం చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా మనకు అనేక కమిటీల్లో ఫండమెంటల్ రైట్స్ కమిటీ కూడా ఉంది. దీనికి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వం వహించారు. సో ఈ విధంగా ఎన్నో విశేషాలతో కూడుకుని ఉంది మన భారత రాజ్యాంగం. మరి రాజ్యాంగాన్ని హిందీ, ఇంగ్లీష్ భాషలలో చేతితో రాశారు. రైట్, చేతితో రాశారు. సో ఈ విధంగా ప్రపంచంలో చేతితో రాసిన ఒకే ఒక రాజ్యాంగం ఏది అని అంటే భారత రాజ్యాంగం. సో భారత రాజ్యాంగ విశిష్టతల్లో ఇది కూడా ఒకటి. ప్రపంచంలోనే సుదీర్ఘమైన రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఇంగ్లీష్ భాషలో గాన మనం తీసుకుంటే ఒక లక్ష పదిహేడు వేల మూడు వందల అరవై తొమ్మిది పదాలతో ఈ రాజ్యాంగాన్ని కూర్చారు. అండ్ ప్రపంచంలో సుదీర్ఘమైన రాజ్యాంగం, ప్రపంచంలో చేతి రాత ప్రింటింగ్ అంటూ లేకుండా చేతి రాతతో ఉన్న ఒకే ఒక రాజ్యాంగం ఏది అని అంటే భారత రాజ్యాంగము. అండ్ ఇంత సుదీర్ఘమైన రాజ్యాంగం మరొకటి లేదు. సో ప్రస్తుతంగా మనం చూస్తే భారత రాజ్యాంగంలో ఓకే నాలుగు వందల యాభై పైన ఆర్టికల్స్ ఉన్నాయి అనుకోవచ్చు. అయితే ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూల్ షెడ్యూల్స్ అనేవి ఉన్నాయి. మరి భారత రాజ్యాంగంలో అన్నిటికంటే పెద్ద భాగం ఏది అని అంటే ఐదవ భాగము. రైట్, ఐదవ భాగం భారత రాజ్యాంగంలో సుదీర్ఘమైంది. ఆర్టికల్ యాభై రెండు నుంచి ఆర్టికల్ నూట యాభై ఒకటి వరకు ఈ భాగంలో మనకు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. కేంద్ర కార్యనిర్వాహక వ్యవస్థ, కేంద్ర శాసన వ్యవస్థ, కేంద్ర న్యాయ వ్యవస్థల గురించి ఈ ఐదవ భాగంలో మనకు పేర్కొన్నారు. కాగ్ గురించి కూడా ఈ ఇదే భాగంలో మనకు పేర్కొన్నారు. Control and auditor general of India. ఈ రోజు మనం అన్ని చూద్దాం. తొలి కాగ్ ఎవరు, తొలి ఎన్నికల సంఘం చైర్మన్ ఎవరు, తొలి ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు, తొలిసారిగా భారతదేశంలో మనకు లైక్ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు, ఇట్లాంటి బిట్స్ అని కూడా నేను చెప్తాను ఇప్పుడు మీకు. రైట్, సో అదే విధంగా మరి భారతదేశంలో అతి చిన్న భాగం ఏది అని అంటే ఇరవై అవ భాగము. ఇరవై అవ భాగము అమెండ్మెంట్ గురించి మనకు తెలియజేస్తుంది. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఉంది. మరి భారత రాజ్యాంగంలో అతిపెద్ద ఆర్టికల్ ఏది అని అంటే ఆర్టికల్ రెండు వందల నలభై మూడు. ఓకే, ఆర్టికల్ రెండు వందల నలభై మూడు అతిపెద్ద ఆర్టికల్ భారత రాజ్యాంగంలో. అతి చిన్న ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు. ఆర్టికల్ మూడు అనేది అతి చిన్న అధికరణంగా లేదా చిన్న ఆర్టికల్ గా చెప్తారు. సో ఈ విధంగా ఎన్నో ఓకే జీకే పాయింట్స్ అనేవి మనకు ఉంటాయి.
సో భారత రాజ్యాంగాన్ని మరి ఒకే చేతితో రాశారని చెప్పారు. మరి ఎవరు రాశారంటే ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజా. సో ఇటాలిక్ నమూనాలో ఆయన భారత రాజ్యాంగాన్ని చాలా చక్కగా రాశారు. మీరు ఇక్కడ చూడొచ్చు, రైట్? ఇది చేతితో రాసింది. అండ్ then right, రాజ్యాంగంలో మరి ప్రతి పేజీని శాంతినికేతన్లో మనకు కాలిగ్రఫిస్తున్నారు చేతిరాత నిపుణులు రామ్ మనోహర్ సిన్హా, నందన్ లాల్ బోస్ ప్రతి పేజీని ఎంతో అందంగా తీర్చిదిద్దారు, రైట్? సో ఈ సందర్భంగా వాళ్ళని కూడా మనము గుర్తుంచుకోవాలి. అండ్ నందన్ లాల్ బోస్ ఆయన రాజ్యాంగ అసలు రాతప్రతులను మనకు పార్లమెంట్ లో హీలియం నింపిన పెట్టెల్లో ఉంచారనమాట. ఎందుకు ఇట్లా అంటే అవి రియాక్ట్ కావు. సో ఈ రాజ్యాంగం ఒరిజినల్ మనం అది హీలియం ప్రిజర్వ్ చేసిన దాంట్లో ఉంటే ఆక్సిజన్ ఎక్కువగా వచ్చే ఎక్కడైతే వాతావరణాలు ఉంటాయో, ఆక్సిజన్ రిచ్ ఎన్వైర్న్మెంట్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మరి ఈ నల్ల ఇంకుతో రాసిన ఈ అక్షరాలు రియాక్ట్ అయిపోయే అవకాశం ఉంది. అలా జరగకుండా ఉండడం కోసం వీటిని మనకు ఓకే ఈ విధంగా హీలియంతో నింపిన పెట్టెల్లోనే అమర్చారు. అయితే నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి ఇంకా నైట్రోజన్ కూడా అమరుస్తూ ఉన్నారు అనమాట. సో ఈ విధంగా ఓకే ఈ రాజ్యాంగ ప్రతులను చాలా భద్రంగా దాస్తూ ఉన్నారు, రైట్? సో ఇంపార్టెంట్ ఇది కూడా మనకు. అండ్ then రాజ్యాంగ సభలో రాజ్యాంగ సభ మరి ఓకే ఇప్పుడే చెప్పాను కదా, ప్రపంచంలోనే సుదీర్ఘమైన రాజ్యాంగాన్ని మనకు అందించారు. మొత్తం పదకొండు సెషన్లలో సమావేశం జరిగింది. పదకొండు సెషన్ అంటే లైక్ టెన్ డేస్ ఉండొచ్చు, ట్వంటీ డేస్ ఉండొచ్చు, థర్టీ డేస్, అవసరాన్ని బట్టి సెషన్స్ కండక్ట్ చేస్తారు. ఇవి డేస్ కాదు. మనం డేస్ ప్రకారంగా చూస్తే దాదాపుగా నూట అరవై ఆరు రోజులు. సెషన్లు మాత్రం పదకొండు సెషన్లలో రాజ్యాంగ సభను నిర్వహించారు. మరి పదకొండవ సెషన్ పద్నాలుగు నవంబర్ పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు నైన్టీన్ ఫార్టీ నైన్ లో మనకు నిర్వహించారు. నైన్టీన్ ఫార్టీ నైన్ లో నవంబర్ ఫోర్టీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ సిక్స్త్ వరకు లెవెన్త్ సెషన్ జరిగింది. November twenty sixth nineteen forty nine నాడు భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు. అండ్ ఓకే రాజ్యాంగ సభ తొలి సమావేశం మనకి ఎప్పుడు జరిగిందంటే డిసెంబర్ తొమ్మిది నైన్టీన్ ఫార్టీ సిక్స్ నాడు జరిగింది. సచ్చిదానంద సిన్హా సచ్చిదానంద సిన్హాను తాత్కాలిక అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. సో ఆయన చాలా సీనియర్ పార్లమెంటేరియన్. పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం మనకు సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏర్పడింది. దానిలో డిప్యూటీ స్పీకర్ గా చేశారు. నిజానికి అప్పుడు ఆ పోస్ట్ పేరు deputy president. Okay, deputy president గా ఆ పోస్ట్ పేరు మనకుంది. ఆ తర్వాత ఆయన తాత్కాలిక అధ్యక్షుడిగా పనిచేశారు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. అయితే రాజ్యాంగ సభకు శాశ్వత అధ్యక్ష అధ్యక్షుడిగా తర్వాత డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఆయనే భారతదేశ తొలి రాష్ట్రపతిగా కూడా కొనసాగారు.
మరి ఈ రాజ్యాంగం పైన ఆమోదం తెలుపుతూ రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులు జనవరి ఓకే ఇరవై నాలుగు నైన్టీన్ ఫిఫ్టీన సంతకం చేశారు. ఇలా సంతకం చేసిన ఈ రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యుల్లో పదిహేను మంది మహిళలు కూడా ఉన్నారు. అండ్ మరి రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే nineteen fifty six January twenty six నాడు అమల్లోకి వచ్చింది. ఈ రోజునే మనము రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. రిపబ్లిక్ డే రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవం ఎందుకు అలా మనం ఈ రోజు నిర్వహిస్తామంటే ఆ రోజు నుంచి భారతదేశ రాజ్యాధిపతి రాష్ట్రపతి అయ్యారు. భారత రాజ్యాధిపతి లేదా head of the constitution of India ఎవరు అని అంటే head of the state of India, constitution కాదు, head of the state of India ఎవరు అని అంటే రాష్ట్రపతి. భారత రాజ్యాధిపతి రాష్ట్రపతి అయ్యారు. అండ్ ఈ రాష్ట్రపతి ఎన్నికవుతారు, అది ప్రత్యక్షమా పరోక్షమా తర్వాత సంగతి. ఈ రాష్ట్రపతి ఎన్నికవుతారు. ఎన్నికవుతారు అంటే అర్థం ఏంటి? ఎవరైనా ఎన్నిక కావచ్చు. సో ముప్పై సంవత్సరాలు పూర్తయి భారతీయ పౌరుడు ఎవరైనా సరే ఈ పదవికి పోటీ పడవచ్చు. మీలో ఎవరికైనా థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అయ్యి ఉంటే, మీరు ఇండియన్ అయ్యి ఉంటే, ఇండియన్ సిటిజన్ అయ్యి ఉంటే మీరు కూడా పోటీ పడవచ్చు రాష్ట్రపతి పదవి. గెలుస్తామా ఓడిపోతామా తర్వాత సంగతి, కానీ రాష్ట్రపతి ఎన్నికకు పోటీ పడవచ్చు. సో ఈ విధంగా ప్రతి భారతీయ పౌరుడికి రాష్ట్రపతి అయ్యే అవకాశం ఉంది. రాష్ట్రపతి రాజ్యాధిపతి రాజ్యాధిపతిని ఎన్నిక చేసుకుంటే అలాంటి దేశాలను మనము రిపబ్లిక్స్ లేదా గణతంత్ర దేశాలు అని చెప్తాం. గణతంత్ర దేశాలు. సో కాబట్టి భారతదేశము ఒక ప్రజాస్వామ్య గణతంత్ర దేశము. అయితే బ్రిటిష్ ప్రజాస్వామ్య దేశమే కానీ గణతంత్ర దేశం కాదు. ఎందుకంటే అక్కడ ఆ దేశ రాజ్యాధిపతి అనేది ఎన్నిక కారు, అది వంశపారపర్యంగా వస్తున్న పదవి. కాబట్టి బ్రిటిష్ కు భారతదేశానికి ముఖ్యమైన తేడా ఏంటంటే రెండు కూడా ప్రజాస్వామ్య దేశాలే. భారతదేశము బ్రిటిష్ రెండు ప్రజాస్వామ్య దేశాలే, కానీ బ్రిటిష్ అనేది గణతంత్రము కాదు, భారతదేశము గణతంత్రం. మరి అమెరికాతో మన భారతదేశాన్ని పోల్చుకుంటే రెండు దేశాలు కూడా ప్రజాస్వామ్య దేశాలే. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం, ప్రపంచంలోనే తొలి ప్రజాస్వామ్య దేశం, ఆధునిక ఆధునిక సమాజంలో ఆధునిక చరిత్రలో తొలి ప్రజాస్వామ్య దేశం మనకు అమెరికా. రెండు కూడా గణతంత్ర దేశాలే, ఎందుకంటే రెండు దేశాల్లోనూ రాజ్యాధిపతిని ఎన్నుకుంటున్నారు. మరి భారతదేశానికి అమెరికాకు తేడా ఉందా అంటే ఉంది. భారతదేశము ప్రజాస్వామ్యం పార్లమెంటరీ తరహా ప్రజాస్వామ్యాన్ని ఎంపిక చేసుకుంటే అమెరికా అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యాన్ని ఎంపిక చేసుకుంది. సో ఇలా కొన్ని మౌలికమైన డిఫరెన్సెస్ అనేవి రెండు దేశాలకు మరి రెండు దేశాల రాజకీయ రాజ్యాంగ వ్యవస్థలకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో అండ్ నెక్స్ట్ పాయింట్స్కి వెళ్ళే ముందు ఆస్పిరెంట్స్ అందరికీ ఒక రిక్వెస్ట్. సో ఎంతో క్వాలిటీ కంటెంట్ అండ్ అదేవిధంగా కరెంట్ ఈవెంట్తో పాటు మీకు general studies, general knowledge and memory టెక్నిక్స్తో ఒక సమగ్రమైన కోర్సును వ్యోమా కేవలం నైంటీ నైన్ రూపీస్కే అందిస్తుంది. సో ఎవరైతే క్లాసులు విని మీ కాంపిటీటర్స్ కంటే ఎక్కువ మార్కులు సాధించాలని లక్ష్యంగా ఎంచుకున్నారో వాళ్ళందరూ ఇప్పుడే Vyoma online education app download చేసుకుని క్లాసెస్ని వినొచ్చు. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు క్లాసెస్ అప్లోడ్ అయిపోయి ఉన్నాయి. ఏ రోజు ఆ రోజు క్లాసెస్ అన్ని మీకు మేము యాప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో త్వరలో రెండు తెలుగు రాష్ట్రాల్లో రానున్న నోటిఫికేషన్లలో మరి ఉద్యోగాలు సాధించాలనుకునే ప్రతి ఆస్పిరెంట్ తప్పక వినాల్సిన స్థాయిలో ఈ క్లాసులను రూపొందించాము. Right. So and next ఇష్యూస్కి మనం వెళ్దాము. రాజ్యాంగం సంస్థలు తొలి వ్యక్తుల్ని ఓకే చూద్దాం, ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. సో భారతదేశానికి తొలి రాష్ట్రపతిగా మనకు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ వ్యవహరించారు. ఇప్పుడే నేను మీకు చెప్పాను, రాజ్యాంగ సభ దానికి శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు, ఆయన కొనసాగారు. అండ్ అంతేకాదు, భారతదేశంలో ఇప్పటి వరకు రెండు సార్లు రాష్ట్రపతిగా కొనసాగిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. రెండు సార్లు ఆయన రాష్ట్రపతిగా ఉన్నారు. అండ్ మరి భారతదేశానికి తొలి ఉపరాష్ట్రపతిగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వ్యవహరించారు. అండ్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతరత్న అవార్డును ఓకే పొందిన వ్యక్తుల్లో ఆయన కూడా ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ కూడా పొందారు భారతరత్న అవార్డు. అండ్ అదేవిధంగా తొలిసారిగా భారతదేశంలో తొలిసారిగా రెండు టర్మ్స్ ఓకే రెండు సార్లు ఉపరాష్ట్రపతిగా కొనసాగిన తొలి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అండ్ రెండో వ్యక్తి కూడా ఉన్నారు హమీద్ అన్సారీ. సో భారతదేశంలో ఇప్పటి వరకు రెండు సార్లు రాష్ట్రపతిగా ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, రెండు టర్మ్స్, అతను డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. అయితే ఉపరాష్ట్రపతిగా రెండు టర్మ్స్ కొనసాగిన వ్యక్తులు మాత్రం ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఒకరు ఫస్ట్ వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, రెండో వ్యక్తి హమీద్ అన్సారీ. అండ్ భారతదేశంలో మనకి ఓకే మొట్టమొదటి ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ వ్యవహరించారు. అండ్ ఎన్నికల ద్వారా కాకుండా భారతదేశంలో సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా కొనసాగింది నెహ్రూ. సో ఇక్కడ మనం క్వశ్చన్ బట్టి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఎన్నికల ద్వారా కాకుండా భారతదేశంలో సుదీర్ఘకాలం ప్రధానిగా వ్యవహరించింది నెహ్రూ. ఎన్నికలను మనం గాన పరిగణనలోకి తీసుకుంటే భారతదేశంలో సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా వ్యవహరించింది ఇందిరాగాంధీ. ఎందుకు ఈ డిఫరెన్స్ అంటే మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. అయితే అప్పుడు ఎలాంటి ఎన్నిక అనేది నిర్వహించలేదు లోక్సభకు. రాజ్యాంగ సభే భారత పార్లమెంటుగా అప్పుడు మనకు వ్యవహరించింది. కాబట్టి తొలి ఎన్నికలు మనకు యాభై ఒకటి యాభై రెండులో జరిగాయి. అప్పుడు మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయి మెజార్టీ సాధించింది. ఆ తర్వాత నెహ్రూనే కొనసాగారు. అంటే నలభై ఏడు నుంచి దాదాపు మనకు యాభై రెండు వరకు ఆయన ఎలాంటి ఎన్నిక లేకుండానే ఎన్నికయ్యారు అండ్ ప్రధానిగా కొనసాగారు. అండ్ భారతదేశానికి తొలి ఉప ప్రధానమంత్రిగా, తొలి మరి హోంశాఖ మంత్రిగా వ్యవహరించింది ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. బర్దోలి సత్యాగ్రహంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అండ్ అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కాంగ్రెస్ కరాచీలో నిర్వహించిన ఐఎన్సి సమావేశానికి నేతృత్వం వహించారు. అప్పట్లోనే ఫండమెంటల్ రైట్స్ ని ప్రస్తావించారు. అందుకే రాజ్యాంగ సభలో మనకు అన్నిటికంటే అతిపెద్ద కమిటీ ఫండమెంటల్ రైట్స్ కమిటీ. ఈ ఫండమెంటల్ రైట్స్ కమిటీకి నేతృత్వం వహించింది సర్దార్ వల్లభాయ్ పటేల్. అండ్ మనకి లోక్సభకి తొలి స్పీకర్ గా జీవి మోలాంకర్ వ్యవహరించారు, జీవి మోలాంకర్. అండ్ ఈ సభకు లోక్సభ అని, పెద్దల సభకు రాజ్యసభ అని పేరు పెట్టిన వ్యక్తి ఎవరు అని అంటే జీవి మోలాంకర్. అండ్ లోక్సభ తొలి డిప్యూటీ స్పీకర్ గా మాడభూషి అనంతశయనం అయ్యంగార్ వ్యవహరించారు. ఈయన అప్పుడు లోక్సభకు తిరుపతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎన్నికయ్యారు. ఇప్పుడు మనకు తిరుపతిలో ఉప ఎన్నిక జరగబోతుంది త్వరలో. సో ఇట్లా ఓకే మనం లింక్ చేసుకుంటే బాగా గుర్తుంటాయి. సో తొలి డిప్యూటీ స్పీకర్ గా మాడభూషి అనంతశయనం అయ్యంగార్ వ్యవహరించారు. తిరుపతి నుంచి అప్పట్లో ఆయన ఎన్నికయ్యారు. అండ్ then Rajya Sabha తొలి చైర్మన్ గా సర్వేపల్లి రాధాకృష్ణన్ వ్యవహరించారు. మనకు తెలిసిందే ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ గా వ్యవహరిస్తారు. అండ్ అదేవిధంగా రాజ్యసభ తొలి డిప్యూటీ చైర్మన్ గా ఎస్వి కృష్ణమూర్తి రావు వ్యవహరించారు. ఆ తర్వాతి కాలంలో ఈయన లోక్సభ డిప్యూటీ స్పీకర్ గా కూడా వ్యవహరించారు తర్వాతి కాలంలో. అండ్ భారతదేశపు తొలి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గా మనకు నరహరి, ఓకే నరహరి వ్యవహరించారు. కాగ్ అనేది మనకు రాజ్యాంగబద్ధ సంస్థ. ఆర్టికల్ వన్ ఫార్టీ ఎయిట్ ప్రకారం మనకు కాగును రాష్ట్రపతి నియమిస్తారు. ప్రస్తుత కాగ్గా మనకు ముర్ము ఉన్నారు. ప్రస్తుత కాగ్గా ముర్ము ఉన్నారు. ఇటీవల కాలంలోనే మనకు ఇంటర్నేషనల్ ప్యానెల్ ఆఫ్ ఆడిటర్స్ కూడా ముర్ము ఎన్నికయ్యారు. అండ్ ఎన్నికల సంఘం తొలి చైర్మన్ గా మనకు సుకుమార్ సేన్ వ్యవహరించారు. సుకుమార్ సేన్ ఓకే ఎన్నికల సంఘం తొలి చైర్మన్ గా వ్యవహరించారు. ప్రారంభంలో ఇది ఒకే ఒక్కరు ఉండేవారు. అయితే ఆ తర్వాత కాలంలో మనకు నైన్టీన్ ఎయిటీ నైన్ లో ఏం చేశారంటే ఇది బహుళ సభ్య కమిషన్ గా మార్చారు. ఆ తర్వాత టిఎన్ శేషన్ ఎంతో క్రియాశీలక పాత్ర పోషించారు ఎన్నికల సంఘం చైర్మన్ గా. ఓటర్ ఐడిని ప్రవేశపెట్టడము, ప్రచారానికి సంబంధించిన నిబంధనలు ఇవన్నీ తీసుకొని వచ్చారు. అండ్ ప్రస్తుతం ఎన్నికల సంఘం చైర్మన్ గా మనకు సునీల్ అరోరా ఉన్నారు. అండ్ ఆర్థిక సంఘం తొలి చైర్మన్ గా మనకు కేసీ నియోగి వ్యవహరించారు. ఆర్థిక సంఘం తొలి చైర్మన్ గా ప్రస్తుతం మనకు పదిహేనవ ఆర్థిక సంఘం అనేది ఉంది. ఈ పదిహేనవ ఆర్థిక సంఘానికి ప్రస్తుతం చైర్మన్ గా మనకు ఎన్కే సింగ్ ఉన్నారు. Okay N K Singh fifteenth finance commission chairman గా ఉన్నారు. అది ఇటీవలే తన నివేదికను కూడా సమర్పించింది, రాష్ట్రపతికి సమర్పిస్తుంది. ఆర్టికల్ రెండు వందల ఎనభై ప్రకారం మనకు ఆర్థిక సంఘం అనేది ఏర్పాటవుతుంది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం మనకు ఎన్నికల సంఘం అనేది ఉంటుంది. అండ్ తొలి అటార్నీ జనరల్ గా సెతల్వాద్ వ్యవహరించారు. తొలి అటార్నీ జనరల్ గా సెతల్వాద్ వ్యవహరించారు. అండ్ అదేవిధంగా భారతదేశంలో సుదీర్ఘకాలం అటార్నీ జనరల్ గా ఉన్నది ఎవరు అని అంటే సెతల్వాదే. అదేవిధంగా భారతదేశంలో లా కమిషన్, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పాటైన న్యాయ కమిషన్ లేదా లా కమిషన్ కు తొలి చైర్మన్ గా వ్యవహరించింది కూడా సెతల్వాద్. సెతల్వాద్ పైన మనకి ఎప్పుడు త్రీ క్వశ్చన్స్ ఉంటాయి. భారతదేశం తొలి అటార్నీ జనరల్ సెతల్వాద్, సుదీర్ఘకాలం కొనసాగిన అటార్నీ జనరల్ సెతల్వాద్, అదేవిధంగా న్యాయ కమిషన్ కు చైర్మన్ గా వ్యవహరించిన తొలి వ్యక్తి సెతల్వాద్. ఈ అటార్నీ జనరల్ అన్నది రాజ్యాంగబద్ధ సంస్థ, ఆర్టికల్ సెవెంటీ సిక్స్ ప్రకారం మనకు ఉంటుంది. అదేవిధంగా భారతదేశంలో తొలిసారిగా అవిశ్వాస తీర్మానాన్ని, నెహ్రూ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి J B Kripalani. And J B Kripalani భార్య ఓకే సుచేత కృపలాని, ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రిగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి పనిచేశారు. దేశంలోనే మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి ఆమె. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఆమె అప్పట్లో ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో ఇవి ఓకే మనకు ఈరోజు రాజ్యాంగ దినోత్సవం నేపథ్యంలో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మనం ఓకే డిస్కస్ చేశాము. సో ఇదే విధంగా ప్రతిరోజు సమగ్రంగా క్లాసులు అందిస్తుంది వ్యోమ. ఇప్పుడే మీరు vyoma online education యాప్ను డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించిన కంటెంట్ను మీరు తీసుకోవచ్చు ఫ్రీగా. క్లాసులు కావాలంటే మాత్రం మీరు ninety nine rupees one month గాను పే చేయాల్సి ఉంటుంది. Thank you very much.